ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి పతాక స్థాయిలో ఉన్న వేళ అన్ని పార్టీల తరపున, అధికార వైసీపీ తరపున అయితే A to Z మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే అనుకోండి. స్టార్ క్యాంపెయినర్లు ఎవరు లేరు, వాళ్ళ పథకాల లబ్ధిదారులే స్టార్ క్యాంపెయినర్లు, ఇంకెవరూ లేరు, అంతా జగనే. అటు టీడీపీ నుంచి అయినా ఇటు జనసేన నుంచి అయినా కామెడియన్ల నుంచి, యూట్యూబర్ల దగ్గర నుంచి, ఇన్ఫ్లుయెన్సర్ల దగ్గర నుంచి, ఇంకా రకరకాలు అమెరికాలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి, ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి రకరకాల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ స్కిట్, వాళ్ళ వాళ్ళ కామెడీ, వాళ్ళ వాళ్ళ ఎంటర్టైన్మెంట్, వాళ్ళ వాళ్ళ రీల్స్ ఏదో చేసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో చిన్న చితక కాసింత ఈ మధ్య మనం కనుక పేరు సంపాదించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ మధ్య ఏమైనా కాసింత అటెన్షన్ గ్రాబ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా డిమాండ్ బాగానే ఉంటుంది, వాళ్ళకు కూడా బాగానే వర్కౌట్ అవుతుంది. ఈ మధ్య కుమారి ఆంటీ అని చెప్పి ఒక ఆమె హైదరాబాద్లో అందరిలో నాణ్యమైన పేరుంది కదా కుమారి ఆంటీ అని, మరి ఆమెకు కానీ కాసింత అటెన్షన్ ఉంది కాబట్టి, అందరిలో నాణ్యమైన పేరే కాబట్టి మరి ఆమెకు కూడా కాసింత డిమాండ్ ఉన్నట్లుంది. ఆ డిమాండ్ను ఆమె కూడా బాగానే వర్కౌట్ చేసుకున్నట్లుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్గా పిలువబడే గుడివాడ శాసనసభ్యులు ఎవరైతే ఉంటారో ప్రస్తుతం వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆయన, అతన్ని ఓడించమని చెప్పి అక్కడ టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాముతో కలిసి ఆమె ప్రచారం చేశారు గుడివాడలో. గుడివాడలో ఆమె ప్రచారం చేశారు. నేను ఆ వైసీపీ అభ్యర్థిని ఓడించడం అనడానికి కారణం ఏంటంటే, 15 ఏళ్ల కింద గుడివాడ ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది, ఏం మార్పులు రాలేదు. మనం వెనిగండ్ల రాముని గెలిపించుకుందాం, కూటమిని అధికారంలోకి తెచ్చుకుందాం, అందరికీ అవకాశాలు దక్కుతాయి, అభివృద్ధి చెందుతుంది. గుడివాడ అభివృద్ధి చెందలేదు కాబట్టి నేను హైదరాబాద్కు పోయి హోటల్ పెట్టుకున్నా అని చెప్పి ఆమె ఏమో మాట్లాడుతుంది. మధ్యలో ఒకసారి ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్టున్నారు, మేము తెలుగుదేశం పార్టీకి ఓట్లేసాం, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు మాకు ఇళ్ల స్థలం ఇచ్చింది అని చెప్పి. ఈమె మరి తెలుగుదేశం పార్టీ అనే చెప్పింది, ఆయన ఇళ్ల స్థలం ఇచ్చారన్నారు, సంతోషం. ఇంక ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున ఏమేగానే కాసింత పేరుంది కాబట్టి ప్రచారం చేస్తున్నారు, ఎంతో కొంత వర్కౌట్ చేసుకుంటారు, సంతోషమే లేండి. దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదా, చక్కబెట్టుకుని ఏం చేద్దాం కానీ.